నిన్న పోలీస్ వర్గం కోసం నేను షార్ట్ పెట్టాను కదండి. ఈరోజు తులసమ్మ దగ్గర ఇలా అరటి దూటలో దీపాలు వెలిగిస్తారు అని చెప్పి. నిజానికి మా అత్తగారికి కూడా తెలియదంటండి. ఓన్లీ కార్తీక మాసంలో నదీ తీరాన ఇలా వెలిగిస్తారని తెలుసు, కానీ ఈరోజు తులసమ్మ దగ్గర వెలిగిస్తారని నాకు కూడా తెలియదు బేటా, తెలియకపోతే తెలియదని చెప్పావు అని మా అత్తమ్మ అంటుంది. నాకు తెలియని విషయం తెలీదు అని నిజాయితీగా చెప్పానండి. చాలామంది ఎటకారంగా అలా కామెంట్ చేస్తూ నీకు ఇది కూడా తెలీదా అని అన్నారు. అందరికీ అన్నీ తెలియాలని లేదు, తెలుసుకోవడంలో తప్పు కూడా లేదు. సో మనం పెద్ద పెద్ద పాపాలు చేస్తేనే అది పాపం అని కాదు. నాకు తెలిసింది ఏంటి అంటే పక్క వాళ్ళని బాధ పెట్టకుండా, పక్క వాళ్ళని కావాలని పోక్ చేస్తారు చూడండి, అలాంటి వాళ్ళు నిజంగా నాకు నచ్చదు. నేను అసలు అప్పటికప్పుడు తెలుసుకొని నాకు ఇది తెలుసు ఎప్పుడు పెడతాను అని చెప్పడం పెద్ద మ్యాటర్ కాదు, చెప్పొచ్చు. కానీ నాకు లైఫ్లో తెలియంది తెలియదు అని చెప్తాను, తెలిసింది తెలుసు అని ఒప్పుకుంటాను. అలా కామెంట్స్ చెప్పడం వలన ఏమవుతుంది అంటే మేము ఎలా ఉంటామో అలా ప్రజెంట్ చేయకుండా లేనిపోని గొప్పలు చెప్పుకోవాల్సి వస్తుంది. నిన్న కామెంట్స్ పెట్టిన వాళ్ళు చాలా బాధేసింది నాకు. నిజంగానే నాకు తెలీదు తెలీదు అని చెప్పాను. బట్ తెలుసుకొని ఈరోజు పొద్దునే 4 గంటలకి నేను దీపాలు వెలిగించుకున్నానండి. సో అమ్మ దయ మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ తులసమ్మ దగ్గర ఇలా దీపం పెడితే సాయంత్రం వరకు ఉంటుంది, మళ్ళీ సాయంత్రం వెలిగిస్తే రేపు పొద్దున వరకు ఇలా కంటిన్యూగా ఉంటుంది. చాలా బాగుంది కూడా. చలో మరి, have a nice day, bye.